గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాలు ఒక నెల ముందుగానే కేరళని తీరాన్ని తాగాయి. ఆ తర్వాత మొత్తం కూడా దాదాపుగా చకచక మొత్తం కూడా భారతదేశం మొత్తం కూడా నైరుతి రుతుపవనాలు విస్తరించాయి. కానీ నైరుతి రుతుపవనాల ప్రభావం లేకుండానే ఈ సంవత్సరం మాత్రం ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపు మోస్తా నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. దానికి గల కారణాలు మనకు వివరించేందుకు వాతావరణ శాఖ దగ్గర Dharmaraju గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాలు ఒక నెల ముందుగానే కేరళ తీరాన్ని తాకాయి. అదేవిధంగా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వెంట వెంటనే కూడా విస్తరించాయి. కానీ ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాల ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాలపై ఏ మేరకు పడిందని చెప్పుకోవచ్చు?
ఒక విధంగా చూసుకున్నట్లయితే నైరుతి రుతుపవనాలు అనేవి దక్షిణాది రాష్ట్రాల నుంచి ఉత్తరాది రాష్ట్రాల వైపు ఈ యొక్క నైరుతి రేఖ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి బ్లూ కలర్ ఏదైతే ఉందో ఇది నైరుతి రేఖ అనేసి అంటుంటాము. ఈ నైరుతి రేఖ అనేది దక్షిణాది రాష్ట్రాల నుంచి ఉత్తరాది రాష్ట్రాల వైపు కదలాడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ నైరుతి రేఖ దక్షిణాది రాష్ట్రాల నుంచి ఉత్తరాది రాష్ట్రాల వైపు కొనసాగుతుందో అప్పుడు నైరుతి రుతుపవనాలు అనేవి భారతదేశం మొత్తం కూడా వ్యాపించాయనేసి మనం సూచించడం అనేది జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఈసారి ఒక విధంగా చూసుకున్నట్లయితే 23కే మనకి చూసుకున్నట్లయితే దాదాపు కేరళ తీరాన్ని తాకడం, తర్వాత 2 రోజుల వ్యవధిలోనే రెండు తెలుగు రాష్ట్రాలని కూడా నైరుతి రుతుపవనాలు అనేవి విస్తరించడం అనేది కూడా జరిగింది. సో చూసుకున్నట్లయితే ఇటు మనకి వచ్చేసరికి ఒక విధంగా 29 జూన్ కల్లా కూడా 20 జూన్ కల్లా కూడా ఇటు మొత్తం రాజస్థాన్ అంతా కూడా మనకి ఒక విధంగా భారతదేశం అంతటా కూడా వ్యాపించాయని చెప్పొచ్చు. సో ఒక విధంగా చూసుకున్నట్లయితే నైరుతి రుతుపవనాలు అనగానే మనకి 122 రోజుల కాల వ్యవధి అనేసి మనం చెప్తూ ఉంటాము సర్వసాధారణంగా. ఒక విధంగా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఈ యొక్క పరిణామాలు అవన్నీ చూసుకున్నప్పుడు నైరుతి రుతుపవనాల యొక్క కాల వ్యవధి పొడుగైంది అని చెప్పొచ్చు. ఒక విధంగా రోజులు అనేవి ఎక్కువగా అవుతున్నాయి, ఒక విధంగా సీజన్ అనేది లెంత్ అనేది పెరిగిందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 23న మన నైరుతి రుతుపవనాలు తాకిన తర్వాత విస్తరించడానికి కూడా తక్కువ సమయంలోనే మొత్తం 28కే మనకి మొత్తం భారతదేశం మొత్తం కూడా వ్యాపించడం అనేది చూడొచ్చు. సగటున కనుక చూసుకున్నట్లయితే జూలై 8 కల్లా కూడా భారతదేశం అంతటా కూడా వ్యాపించాలి. కానీ ఒక విధంగా చూసుకున్నట్లయితే జూన్ 28కి మనకి వ్యాపించాయి. ఒక విధంగా చూసుకున్నట్లయితే ముందస్తు రావడం, ముందస్తుగానే మొత్తం భారతదేశం అంతా విస్తరించడం అనేది చూడొచ్చు. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సీజనల్ లెంత్ అనేది పెరిగిందని కూడా చెప్పొచ్చు. సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే జూలై, ఆగస్ట్ మనకి ప్రిన్సిపల్స్ రైనీ మంత్స్ కింద కన్సిడర్ చేస్తూ ఉంటాము. సెప్టెంబర్లో కూడా మనకి వర్ష తీవ్రత అనేది ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు చూసుకుంటే నైరుతి రుతుపవనాలు, ఇటు ఉత్తరాది రాష్ట్రాలకు చూసుకున్నట్లయితే ఇటు రాజస్థాన్ ఏరియా అంతా కూడా మనకి నైరుతి రుతుపవనాలు ఉపసంహరించుకున్నప్పటికీ కూడా దక్షిణాది రాష్ట్రాల్లో వర్ష తీవ్రత అనేది అధికంగానే మనకి కొనసాగుతుంది. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఉపరితల ఆవర్తనాలు కానీ, అలాగే చూసుకున్నట్లయితే అల్పపీడనాలు కానీ, ద్రోణులు కానీ ఈ యొక్క నైరుతి రుతుపవనాలు తిరోగమన సమయంలో ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువ మొత్తంలో వర్షాన్ని ఇవ్వడం అనేది కూడా గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. సో ఈ సంవత్సరం కూడా చూసుకున్నట్లయితే ఉత్తరాది రాష్ట్రాల్లో మనం చూసుకున్నట్లయితే జూన్లో ఆశాజనకంగా ఉన్నటువంటి వర్షపాతం జూలైకి వచ్చేసరికి మనకి ఉన్నటువంటి వర్షపాతం లోటు అనేది కూడా పూడి మనకి ఎక్సెస్ రెయిన్ఫాల్ రావడం అనేది కూడా చూడొచ్చు. ఆగస్టులో కూడా మనకి ఉన్నటువంటి వర్షపాతం కూడా అధికంగా నమోదైంది. ఇప్పటి వరకు కూడా నమోదైన వర్షపాతం కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రమే చూసుకున్నట్లయితే సుమారు 25% వర్షపాతం అనేది కూడా అధికంగా వచ్చింది.
అంటే నైరుతి రుతుపవనాలు ముఖ్యంగా చూసుకుని మాత్రం భారతదేశం మొత్తం విస్తరించిన తర్వాత ఇక్కడ హిమాలయాలకు వెళ్ళిన తర్వాత మళ్ళీ హిమాలయ నుంచి రిటర్న్ అంటే సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో రిటర్న్ ఈశాన్య ఋతుపవనాలకు వెనక్కి రావాలి. కానీ ఇటు హిమాలయాల్ని దాటి కూడా నైరుతి రుతుపవనాలు ఇటు టిబెట్ భూటాన్ వైపు వెళ్ళినాయని కూడా శాస్త్రవేత్తలు అంటున్నారు. దానికి గల కారణాలు ఏంటి?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైరుతి రుతుపవనాల యొక్క తీవ్రతను బట్టి ఇవి వ్యాపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అనగానే మనకి సముద్ర మట్టానికి 532 మీటర్ల ఎత్తులో మనం ఉంటుంది తెలంగాణ డెక్కన్ ప్లాట్యూ భూమి మొత్తం కూడా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే హిమాలయ పర్వతాలు కనుక చూసుకున్నట్లయితే సుమారు 5000 మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి పర్వత శిఖరాల్లో కూడా ఒక్కొక్కసారి మనకి నైరుతి రుతుపవనాల యొక్క విస్తరణ కానీ దాని యొక్క తీవ్రత ఎక్కువ అధికంగా ఉన్నప్పుడు ఈ యొక్క హిమాలయ తీరాల్లో కూడా మనకి వర్షాలు అనేవి పడడం అనేది కూడా చూడొచ్చు. సో నైరుతి రుతుపవనాల తిరోగమనం అనేది సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 2వ వారం నుంచే ఇటు ఉత్తరాది రాష్ట్రాల నుంచి మనకి దక్షిణాది రాష్ట్రాల వైపు తిరోగమనం చెందుతూ ఉంటాయి. ప్రస్తుతం తిరోగమన యొక్క ఛాయాచిత్రం మనకి చూసుకున్నట్లయితే మ్యాప్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కూడా ఈ యొక్క మనకి ఇటు గుజరాత్ కొన్ని ఏరియాస్ అంతా కూడా మనకి తిరోగమనం అనేది చెందిందనే చెప్పొచ్చు. సో ఈ తిరోగమన సమయం ఎప్పుడైతే మనకి అక్టోబర్ చూసుకున్నట్లయితే సగటున కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ 15 కల్లా కూడా ఇటు తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా తిరోగమనం అనేది చెందిన తర్వాత మనకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి ఎప్పుడైతే నైరుతి ఋతుపవనాలు అనేవి భారతదేశం మొత్తం ఉపసంహరించుకుంటాయో అప్పుడు మనకి ఈశాన్య ఋతుపవనాలు అనేవి పురోగమనం అనేది చెందుతూ ఉంటాయి.
అంటే నైరుతి రుతుపవనాలు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హిమాలయాన్ని దాటి వెళ్ళాయని శాస్త్రవేత్తలు అంటున్నారు. అంటే దాటి వెళ్ళే అవకాశం ఉందా? ఇప్పుడు టిబెట్ భూటాన్కి వెళ్ళే అవకాశం ఉందా? అక్కడ వర్షపాతం ఎక్కువగా పడి అదేవిధంగా మన రెండు తెలుగు రాష్ట్రాలపై ఆ ఎఫెక్ట్ పడిందని కూడా అంటున్నారు.
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఇంటెన్సిటీ అంటే నైరుతి ఋతుపవనాల యొక్క తీవ్రతను బట్టి వర్ష తీవ్రత కూడా ఉంటుంది. ఈ యొక్క చురుకుదనం అనేది ఎక్కువగా ఉంటే ఆ యొక్క పర్వత శిఖరాల్లో కూడా మంచి వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఇటు ఎడారి ప్రాంతంలో ఉన్నటువంటి రాజస్థాన్ ఏరియాల్లో కూడా మంచి వర్షపాతం అనేది నమోదైన గణాంకాలు కూడా ఈ సంవత్సరం మనం చూడొచ్చు. సో ఇక్కడ పర్వత శిఖరాల్లో కూడా మంచి వర్షపాతం అనేది నైరుతి ఋతుపవనాల యొక్క తీవ్రతను బట్టి దాని యొక్క ఇంటెన్సిటీని బట్టి మనకి వ్యాపించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సంవత్సరం కూడా ఇటు చూసుకున్నట్లయితే ఇటు హిమాలయ పర్వతాల వైపు కూడా అలాగే చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకి వర్షపాతం సగటు కంటే కూడా అధికంగానే నమోదైంది.
అదేవిధంగా చూసుకుంటే మాత్రం ఈ సంవత్సరం చూసుకుంటే ఇటు మాన్సూన్ సీజన్లో ఒకేసారి ఎక్కువగా ఎండ పెరగటం, ఎండ ఎక్కువగా కొట్టడం, ఆ తర్వాత సాయంత్రం అయ్యేసరికి ఇటు భారీ వర్షాలు కురవడం చేస్తుంటాయి. అలాంటి దానికి గల కారణాలు ఏమిటి?
సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే పగటిపూట ఉష్ణ తీవ్రత అధికంగాను, తర్వాత సాయంత్రం అయ్యేసరికి దట్టమైనటువంటి మేఘాలతో అధిక తీవ్రత గల వర్షాలు అనేవి కూడా ఈ యొక్క సీజన్లో మనం చూస్తున్నాము. సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే ఒక విధంగా పర్యావరణ సమతుల్యత అనేది ఒక విధంగా దెబ్బతింది అనేసి అనవచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే నగరీకరణ పద్ధతిలో అర్బన్ హీట్ ఐలాండ్స్ అనేవి ఎక్కడికక్కడ డెవలప్ అవడం వల్ల ఒక విధంగా హీట్ అనేది అంటే వేడిమి వాతావరణం అనేది ఒకే చోట కేంద్రీకృతమై ఉండడం వల్ల కూడా పగటిపూట అధిక మొత్తంలో ఎండ ఉండడం, తర్వాత సాయంత్రం అయ్యేసరికి ఎక్కువ ఈ యొక్క ఎండ తీవ్రత క్రమేపీ సాయంత్రం అయ్యేసరికి కుములోనింబస్ మేఘాలు అనేవి ఏర్పడడం, ఈ కుములోనింబస్ మేఘాలు ఏర్పడి ఈ యొక్క ఏదైతే వేడిమి వాతావరణం ఉందో అవి కుములోనింబస్ మేఘాలు పెద్ద ఎత్తున ఏర్పడి అధిక మొత్తంలో వర్షం రావడానికి, అలాగే చూసుకున్నట్లయితే తీవ్రత కూడిన జల్లులు పడడానికి కూడా దోహదపడుతుందనే చెప్పొచ్చు. సో ఒక విధంగా చూసుకున్నట్లయితే భూ ఉపరితలం మీద ఉన్నటువంటి వేడిమి వాతావరణం అనేది సగటు కంటే పెరగడం వల్ల ఈ యొక్క పర్యావరణ ఇంబ్యాలెన్స్డ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాతావరణ సమతుల్యతల వల్ల కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత సగటు కంటే కూడా అధికంగా ఉండడం వల్ల కూడా ఈ యొక్క తీవ్రత కూడినటువంటి జల్లులు అనేవి వస్తున్నాయని కూడా చెప్పొచ్చు.
అంటే గతంలో చూసుకుంటే ఇటు దాదాపు 2-3 రోజుల వరకు కూడా ఒక మోస్తారు వర్షాలు అనేవి కురిసేవి. కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రం సడన్గా ఒకేసారి ఒక క్లౌడ్ బరస్ట్ లాంటి వర్షాలు కురుస్తున్నాయి. దానికి గల కారణాలు ఏమిటి?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో వచ్చిన వర్షానికి ఇప్పటికీ చూసుకున్నట్లయితే ప్రస్తుతం తీవ్రత కూడిన వర్షాలు అనేవి అధికంగా ఉన్నాయని, సగటున అధికంగా ఉన్నాయని కూడా చూడొచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఎండ తీవ్రత, అలాగే చూసుకున్నట్లయితే అర్బనైజేషన్ యాక్టివిటీ, అలాగే కాలుష్య యొక్క లెవెల్స్ కూడా సర్వసాధారణ వాతావరణంలో పెరిగిందని చెప్పొచ్చు. అంతేకాకుండా మనం నగరీకరణ పద్ధతిలో కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి భవనాల సంఖ్య పెరిగింది. ఆ భవనాలకి వాడేటువంటి ఈ యొక్క మెటీరియల్స్ కూడా చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ అద్దాలతో కూడినటువంటి మేడలు కానీ, ఈ యొక్క అద్దాలతో కూడినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో ఈ యొక్క ఉష్ణాన్ని గ్రహించుకొని ఎక్కువ మోతాదులో ఉష్ణాన్ని గ్రహించుకొని విడుదల చేసే సమయానికి ఎక్కువగా విడుదల చేస్తూ ఉండడం వల్ల కూడా సగటున ఉండేటువంటి ఉష్ణ తీవ్రత భూ ఉపరితలం మీద అమాంతంగా పెరగడం అనేది కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క ఇన్బ్యాలెన్స్డ్ పర్యావరణంలో ఇంబ్యాలెన్స్ అంటే ఒక విధంగా సమతుల్యత అనేది ఏర్పడుతుందో అప్పుడు మాత్రం ఈ యొక్క తీవ్రత కూడినటువంటి జల్లులు అనేవి ఒకేసారి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తుంటాయి.
అదేవిధంగా ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఎక్కువగా ఇటు ఉరుములతో పాటు మెరుపులతో కూడిన పిడుగులు ఎక్కువగా పడుతున్నాయి. అంటే చిన్నపాటి వర్షానికే అక్కడక్కడ పిడుగుపాటులు ఎక్కువగా గురవుతున్నాయి. దానికి గల కారణాలు ఏమిటి?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే సర్వసాధారణంగా నైరుతి ఋతుపవనాల్లో మనం ఎక్కువ లో క్లౌడ్స్ అంటే స్టాటస్ క్లౌడ్స్ అనేవి సర్వసాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. గత కొద్ది సంవత్సరాలుగా మనకి ఎక్కువ మొత్తంలో అధిక మొత్తంలో ఈ యొక్క కుములోనింబస్ మేఘాల వల్ల వర్షం అనేది రావడం అనేది కూడా చూడొచ్చు. సో ఈ కుములోనింబస్ మేఘాలు అనేవి భూమికి సమాంతరంగాను నిలువుటెత్తుగాను ఏర్పడడం వల్ల మనకి తీవ్రతతో కూడినటువంటి జల్లులు, అలాగే చూసుకున్నట్లయితే ఒకేసారి తీవ్రతతో కూడిన జల్లులు అనేవి కూడా రావడానికి కూడా ఎక్కువ దోహదపడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఉరుములు, మెరుపులు, కుములోనింబస్ మేఘాల్లో ఉండేటువంటి యొక్క చార్జ్ పార్టికల్స్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల మనకి ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది.
గతంతో పోల్చుకుంటే మాత్రం ప్రస్తుతం చూసుకుంటే మాత్రం ఇటు వాతావరణంలో వేడి పెరగడంతో పాటు ఎక్కువగా ఇటు కాంక్రీట్ జంగల్గా తయారైందంటే ఎక్కువగా నగరాల్లో కాంక్రీట్ జంగిల్ ఉండటం వల్ల, దాంతోపాటు వాతావరణంలో వేడి పెరగడం వల్ల క్యూములోనింబస్ మేఘాల ప్రభావంతో అకాల వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారి Dharmaraju అంటున్నారు. కెమెరా పర్సన్ టి శ్రీనివాస్తో శ్రీధర్, TV9 Hyderabad.